అంటే ఇది ముందు ముందు రోజు అనుకున్నాను యాక్చువల్గా ఇది మా దృష్టికి ఏంటంటే ముందు ఒకటో తారీఖు అనుకున్నప్పుడు అందరు ఏమన్నారంటే మీరు వస్తే ఇది మాకు ఈ రిలీఫ్ ఆపరేషన్స్కి ఇబ్బంది అయిపోద్ది మాకు దయచేసి మీరు ఈ రిలీఫ్ ఆపరేషన్ రద్దంగా అడ్డంగా అడ్డం అయిపోతారని చెప్పేసి వారి సూచన మేరకు నేను ఆగిపోవాల్సి వచ్చింది ఇప్పుడు కూడా ఒకసారి వాళ్ళ నిర్ణయం తీసుకొని వాళ్ళు టేక్ కాల్ వెళ్తే అది సహాయపడాలి కానీ మళ్ళీ అది మళ్ళీ ఇంకొక కియాటిక్ మీకు తెలిసిందో అందుకని దాన్ని దాన్ని దృష్టిలో పెట్టుకుని కొంచెం ఆలోచిస్తా తటపాయిస్తాను అందులో లేదు కొంచెం ఇబ్బంది లేదంటే ముందంటే మెయిన్ అధికారులు పాపం గత డెబ్బై రెండు గంటల నుంచి వాళ్ళు నలిగిపోతుంది నాలుగు రోజులుగా పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రి రాలేదు ఎక్కడ వేడని చెప్పి విపక్షాలు ఆరోపణ చేస్తున్నారు బాధితులు పట్టించుకోలేదని చెప్పేసి ఆరోపిస్తున్నారు ఫిజికల్ గా మీకు కనిపించడం ఒక పద్ధతి వాళ్ళు ఏమనుకుంటారు నేను బోట్ వేసుకుని రెస్క్యూ చేయడం కుదరదు కదా మా బాధ్యత లేకుండా ఎందుకుంటాం అది ఏంటంటే తిట్ట అనాలి కాబట్టి అంటే తప్ప ఎంటైర్ మీరు చూస్తున్న పిఆర్ మెషినరీ మన పిఆర్ పంచాయతీరాజ్ మెషినరీ మొత్తం ఎంటైర్ వర్క్ చేస్తాం మా సైడ్ నుంచి అది నేను అట్లా అనుకోవట్లేదు అంటే ఏమైపోయింది ధైర్యం చెప్పడానికి వెళ్ళి ఒక్కసారి మెదపడ్డారు అనుకోండి పరిస్థితులు ఎలా ఉంటాయంటే ఇప్పుడు ఏమన్నా పిలిచోడే దీనికి వెళ్ళాను నేను వెళ్ళి సహాయ కార్యక్రమం అంటే నేను ఒక ప్రత్యేకమైన పరిస్థితుల్లో ఉండాలి అది మేము అర్థం చేసుకోవాలి నేను వెళ్ళి కూర్చుంటే వెళ్ళిపోద్దని రెస్క్యూ ఆపరేషన్స్కి ఇబ్బంది కలగకూడదని ఒకటే నన్ను ఆ సూచనే ఒకటి నన్ను ఆక అంతమించి వేరే అవ్వకూడదు